లేప్రసి మిషన్ సమాజానికి చేస్తున్న సేవలు అభినందనీయమని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనియాడారు. ఒక వెనుకబడిన ప్రాంతంలో 105 ఏళ్ల క్రితమే సంస్థను స్థాపించి ఎన్నో విశేషమైన సేవలను అందించారని పేర్కొన్నారు. మండలంలోని చెల్లూరు వద్దనున్న the leprosy mission trust India 150వ వసంతం వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సంస్థలోని శిక్షణ కేంద్రాన్ని, విద్యార్థులు రూపొందించిన వివిధ రకాల వస్తువుల స్టాళ్లను కలెక్టర్ సందర్శించారు. వాటి గురించి ఆరా తీశారు. వాటి వివరాలు మీకోసం.
లెప్రసీ మిషన్ ఇండియా ప్రైవేట్ ట్రస్ట్ వారు, ఇందాక నేను అడిగాను ప్రిన్సిపల్ గారిని, ఇది 150వ సంవత్సరం. ఈ జిల్లాలో, విజయనగరం జిల్లాలో పెట్టి దాదాపు 105వ సంవత్సరం. 105 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక సంస్థను స్థాపించి విస్తృతంగా ఈ ప్రాంత ప్రజలకి సేవ చేస్తున్న నిజంగా ట్రస్ట్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల తరపున జిల్లా కలెక్టర్గా వారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాన్ని అదే స్ఫూర్తితో వారు పెట్టిన దాన్ని ఇంతమంది సిబ్బంది మీరందరూ కూడా దాన్ని నడిపిస్తున్నందుకు, దానికోసం చేస్తున్న మీ కృషిని కూడా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున జిల్లా కలెక్టర్ గారు నేను మీ అందరినీ అభినందిస్తున్నాను. మరిన్ని మంచి కార్యక్రమాలు, మరింత మంది పేద విద్యార్థులకు మీరు ఇంకా తోడ్పాటును అందించి వాళ్ళందరినీ కూడా మెరుగైన జీవన స్థితిలోకి తీసుకు
Is being felicitated now. Mr. Rajesh, National Awardee.